Welcome to మన సంకల్పం టీవీ న్యూస్. గుంతకల్లు నియోజకవర్గ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన ఇదే మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా గుంతకల్లు మండల కసాపురం గ్రామం నందు 100 రోజుల నుంచి అమలు చేసిన ఎన్నికల హామీలను ప్రతి ఇంటికి వెళ్లి కూటమి ప్రభుత్వం గురించి వివరించడం జరిగింది. కసాపురం గ్రామంలో నూతన సీసీ రోడ్లకు భూమి పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లా అధ్యక్షులు వెంకటశివుడు యాదవ్, గుమ్మనూరు నారాయణ స్వామి, జనసేన గుంతకల్లు పట్టణ బాధ్యులు వాసగిరి మణికంఠ, జిల్లా డాక్టర్ సెల్ అధ్యక్షురాలు డాక్టర్ పత్తి హిమబిందు, పట్టణ అధ్యక్షుడు బండారు ఆనంద్ మరియు కసాపురం గ్రామ ప్రజలు మరియు టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. రిపోర్టర్ చిన్నకొండయ్య.
ఎంతో మంది కూడా అక్కడ అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు అందరూ కూడా ఇబ్బందికరంగా ఉంటే చాలా మంది దాతలు కూడా వచ్చి వాళ్ళకి సహాయ సహకారాలు అందించి వారు బాగుండాలనే ఒక మంచి ఉద్దేశంతో సహాయ సహకారాలు అందించడం కూడా జరిగింది. అదే కార్యక్రమం భాగంగా మన గుంతకల్ నియోజకవర్గం నుంచి కూడా మన వంతు సాయం చేయాలని పిలిపిస్తే దాదాపుగా మన 600 క్వింటాల పైచిలుక ధాన్యం, బియ్యం కూడా, బియ్యము, బట్టలు, నూనె అన్ని కూడా ఇక్కడి నుంచి 3 టిప్పర్లు తరలించి అక్కడున్న ప్రజలకి అందించిన మన కూడా సాయం అందించారు. కాబట్టి మన గుంతకల్ నియోజకవర్గం ఇక్కడ దాతలు కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. ప్రజలకి మేలు చేయాలా, ప్రజల కోసమే కష్టపడాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఎమ్మెల్యే అయి ఇంట్లో కూర్చోద్దండి, మంత్రులు అయి మీరు ఇంట్లో కూర్చోద్దండి, వేరే జిల్లాలకు పోయి వేరే రాష్ట్రాలకు పోయి స్వేద తీర్చుకునే కావద్దు. మీరు ప్రజల కోసం వచ్చారు, ప్రజల కోసం మనల్ని గెలిపించారు, ప్రజలకి బాగుండాలని చెప్పేసి ఈరోజు క్యాబినెట్ కూడా దాదాపుగా పొద్దున్న 11 గంటల నుంచి సాయంత్రం వరకు కూడా ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల కోసమే ఆయన పాట పడుతున్నాడంటే మనందరూ బాగుండాలా, మన రాష్ట్రం బాగుండాలా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలనే ఒక మంచి ఉద్దేశంతో, అదేవిధంగా మన పిల్లలు చదువుకున్న పిల్లవాళ్ళకి ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తానని చెప్పించిన భరోసాగా ఈరోజు ఉద్యోగాల అవకాశాలు కూడా కల్పించిన ఘనత మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన.
అదేవిధంగా అన్ని విధాలుగా ఆదుకునే దానికి మన పెద్ద ఆయన ఉన్నాడు. ఇక్కడ కూడా మన గుంతకల్ నియోజకవర్గం కూడా అభివృద్ధి బాటలో నడిపేదానికి కానీ, మున్సిపాలిటీలు అభివృద్ధి చేసేదానికి కానీ, మన గ్రామాలు అభివృద్ధి చేసుకునే దానికి కానీ దాదాపుగా ఒక్కొక్క మండలానికి 3 కోట్ల రూపాయలు వచ్చింది. 3 కోట్లు ఎన్ఆర్ఈజీఎస్లో మరి పంచాయతీరాజ్కి అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్కి దాదాపుగా 6-6 కోట్లు రావడం, అవన్నీ కార్యక్రమం అభివృద్ధి చేసేదానికి కూడా మన ముఖ్యమంత్రి చేయడం కూడా మంచి అద్భుతమైన సహకారం అందిస్తున్నారు. మన గుంతకల్ నియోజకవర్గంలో నీళ్లు, తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది అని చెప్పడం ఆ ఎలక్షన్లో అనుగుణంగా ఈరోజు మన పాతకొ చెరువు కావచ్చు, వైటి చెరువు కావచ్చు, అదేవిధంగా గుర్తు చెరువు కావచ్చు, మన అదృష్టం భాగంగా ఈ 3 చెరువుల్లో నీళ్ళు కూడా ఈరోజు చాలా బ్రహ్మాండంగా నీళ్లు ఉన్నామంటే వరుణదేవుడు కూడా కరుణించాడు. అదేవిధంగా ప్రజలు కూడా అక్కడక్కడ నీళ్లు లేని సమస్య ఉంటే ఖచ్చితంగా బోర్ల ద్వారా సప్లై చేసి బోర్లు కూడా రీఛార్జ్ అవుతున్నాయి. అన్ని విధాలుగా నీళ్లు లేని ప్రాబ్లం ఈ గుంతకల్ నియోజకవర్గంలో చేపి చూపిస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఈ గుంతకల్లో కూడా కొన్ని కొన్ని రోడ్లు కానీ, కొన్ని బ్రిడ్జీలు కానీ, కసాపురం బ్రిడ్జి కావచ్చు, అదేవిధంగా బళ్ళారి గేట్ కావచ్చు, అదేవిధంగా ధర్మవరం గేట్ కావచ్చు, అలాంటి గేట్లని మరమ్మతులు చేసి వెడల్పు చేసి ప్రజలకి మంచి అవకాశం ఉంటేటట్లా అభివృద్ధి కూడా త్వరలోనే అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. అదేవిధంగా ఈ గ్రామంలో ఏ సమస్యలు రాకుండా అన్ని విధాలుగా ఆదుకునే దానికి కూడా నేను ఎప్పుడు మీకు అండగా ఉంటా. మీరందరూ కూడా బాగుండాలనే ఒక మంచి ఉద్దేశంతో మనందరం ఒక కుటుంబ సభ్యులం, మనందరం కలిసిమెలిసి జీవించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా మన ప్రభుత్వానికి, మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకి, కేంద్రంలో నరేంద్ర మోడీ పెద్ద ఆయనకి, అదేవిధంగా మనకి సాయం అందించిన పవన్ కళ్యాణ్ అన్న గారికి, అందరూ కూడా మనం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. 100 రోజుల్లోనే ఇన్ని కార్యక్రమాలు చేసి ప్రజల కోసం కష్టపడుతున్నాం. కాబట్టి ఇంకా చాలా ఉన్నాయి. చెప్పిన విధంగా అన్ని విధాలుగా ఆదుకునే దానికి మన ప్రభుత్వం ఎప్పుడు ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన ప్రతి అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి, అందరూ కూడా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.